నమస్తే అండి. విశాఖపట్నం నుండి చోడవరం దగ్గరలో ఉన్న ఇది స్వయంభూ శివలింగం. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం లాంటి శివలింగం. ఇది శివలింగం అంటే లింగాకారంలో ఉండదు, చక్కగా పాము పడగలోలా ఉంటుంది. ఇది ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు గంగాదేవితో లో లీనమై ఉంటారు ఈ శివయ్య. చాలా చక్క శక్తి శక్తివంతమైందంట ఈ శివలింగాన్ని. దండోపతండోలుగా వస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం ప్రత్యేకించి ఈ రోజునాడు మీకు చూపించడానికి ఈ చక్కటి వీడియో నేను పెట్టాను. ఫ్రెండ్స్, చూసి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ చేయండి. చక్కగా స్వామివారికి శివలింగానికి అర్చన చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు గంగాజలంలో ఉంటారంట. ఎంత శుభ్రంగా నీటిని అంతని తీసేసినా స్వామివారి శివలింగం నీరు ఊరుతూ ఉంటుందంట. అక్కడ ఉన్న పొలంలో నుండి ఆ నీరు డైరెక్ట్గా వస్తుందంట. కాబట్టి ఈ శివయ్య ఈ శివలింగ రూపం చక్కగా అలా గంగలోనే ఉంటారు ఎప్పుడూను. స్వామి చాలా పవిత్రంగా ఉంటారు. చక్కగా ఈ స్వామి దివ్య రూప మంగళ దర్శనం అందరూ చేసుకుంటారు. పురాతనమైన ఈ గుడి చాలా మహోన్నతమైనది. చాలా చక్కగా భగవంతుడు ఎవరు కోరుకుంటే ఆ కోరికలు తీరుస్తారంట. అంతా అయిన తర్వాత స్వామివారికి చక్కటి అలంకరణ, లింగాకారంలా ఉండరు, ఇలా పాములు పాములు పడగల్లాగే ఉంటారు. వీటికి చక్కగా భక్తులు రాకపోకలు చాలా ఎక్కువగా ఉంటాయి. స్వయంభూగా వెలిసిన ఈ స్వామివారి దర్శనానికి చాలా చక్కగా వస్తూ ఉంటారు జనాలు. స్వామివారు నిదర్శన చెప్పనక్కర్లేదు, చాలా ఎక్కువగా ఉంటుందంటే ఇక్కడ. అలాగే బయటకు వచ్చిన తర్వాత రకరకాల ఆర్చులతో ఉంటారు స్వామి. ఈ స్వామికి ఒక ప్రత్యేకత ఏంటి అంటే వెనకాతల ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో ఉన్న నాగేంద్రుడు ప్రతిరోజు వచ్చి ఈ శివలింగం దగ్గర ప్రదర్శన చేసి వెళ్తూ ఉంటారంట. అదొక పెద్ద పాము పుట్ట ఉంది ఈ గర్భగుడి వెనకాతల. ఇది ఎంట్రన్స్ అండి, ఇది గుడి గో ఎంట్రన్స్ గోపురము. నేను ఇందాక మీకు అంతా లోపల శివలింగాన్ని చూపించాను. ఈయన స్వయంభూగా వెలిసిన శ్రీ గౌరీశ్వర స్వామి. గౌరీశ్వరుడు అంటే గంగతో కలిసి ఉంటారు కాబట్టి ఈయన్ని గౌరీశ్వరుడు అంటారు. ఇది గుడి గోపురం బయటండి. చక్కగా శివుని ఆర్చులు ఉంటాయి. చాలా చక్కగా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం. ఎన్నో సంవత్సరాలు పురాతనమైన గుడి ఇక్కడ. అలాగే చక్కగా బయట కూడా ఒక పెద్ద మర్రి చెట్టు, ఆ చెట్టు కింద శివకేశవులు తత్వంగా చక్కగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ప్రతిమలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఇక్కడ రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. అలానే అర్ధనారీశ్వరుడు, శివయ్య అర్ధనారీశ్వరుడుగా, గంగా పార్వతీ పరమేశ్వరులుగా చక్కటి గుడి గోపురంతో ఎంతో ద్వేద్వీపమానంగా వెలిగిపోతూ ఉంటారు. ఇక్కడ పిక్నిక్లకు కూడా చాలామంది జనాలు వస్తూ ఉంటారు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అసలు ఎంత మంచి దివ్య మంగళ రూప దర్శనం మనం చేసుకుంటాం అనుకుంటాం. ఎన్నో కోట్ల జన్మ పుణ్యఫలం ఉంటే గాని ఇంత మంచి శివలింగ దర్శనం మనకి అవ్వదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ దగ్గరలో ఉన్న చోడవరంలో దేవస్థానం. అలానే ఇక్కడ డెబ్బై రెండు వేల దీపాలతో దీపాలంకరణ కూడా చేస్తారంట. అలాగే ప్రతిరోజు చక్కగా ఆకాశ దీపాన్ని పెడతారు. స్వామి చాలా అంటే చాలా ప్రశాంతంగా, అసలు ఆలయం ఇంత ప్రశాంతంగా ఉందా అన్నట్టు అనిపిస్తుంది. ఏది ఏమైనా ఎనిమిది సంవత్సరాలు క్రితం నాటి స్వయంభూ ఆలయం అంటే అది ఆషామాషి కాదు. కాబట్టి ఒక జన్మలో మనం అందరం ఏదో ఒక సందర్భంలో అవకాశం కలిసి వస్తే కనుక ఈ భగవంతుడి దర్శనం మనమైతే చేసుకోవాలి. ఈరోజు మంచి దీపాలంకరణ అంట. చక్కగా బోర్డులు పెట్టి ప్రమిదలతో పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజ్ వాళ్ళు, ఉద్యోగస్తులు అందరూ వచ్చి చక్కగా వారి వంతు వారు సహాయం భగవంతుడికి సేవ చేస్తున్నారు. ఎంతటి పవిత్రమైన వీడియోని మీరు కార్తీక సోమవారం నాలుగో వారం చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ అదృష్ట భాగ్యాన్ని నాకే కాదు, నాతో పాటు మీరు కూడా పొందాలి. స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. చక్కగా పర్వతాల మీద కూర్చుని పరమేశ్వరుడు పార్వతీదేవిని పక్కన పెట్టుకొని ఆ గుడి గోపురం చూస్తూ ఇక చాలదా జన్మ అనిపించేటట్లు లేదా అండి. ఎంతటి బాగుందంటే ఇక్కడ మరీ లోపల చాలా అంటే దేవదూతలు నలుగురు నాలుగు స్తంభాలను తెచ్చి ప్రతిష్ఠించారంట. చాలా విశేషంగా ఉంది. ఇక ఈ గుడిని గురించి చెప్పాలి అంటే బహుశా మాటల రూపంలో అయితే సరిపోవటం లేదు. చాలా బాగుంది. సింహాచలం దేవస్థానం కడుతున్నప్పుడు అక్కడి నుండి దేవపురుషులంట నాలుగు స్తంభాలను తీసుకొచ్చి పెట్టారు. అవి చాలా పవిత్రంగా ఇప్పుడు ఆ గర్భగుడిలో అలానే ఉంటాయి. ఎంతటి బాగుందంటే చక్కగా శివపార్వతులు ఆలయము, అలానే బయట కేశవుడు గుడి, నవగ్రహాలు, హోమాలు చాలా చక్కగా ఉంది. స్వామివారిని అసలు అలా చూస్తుంటే, గుడిలో ఎంట్రన్స్ అలా అవుతుంటే ఎంత ద్వీపమానంగా ఉన్నారంటే ఈ స్వామివారిని చూస్తుంటే అసలు అనిపిస్తుంది ఇక చాలదా జన్మ శివయ్య అనిపించేంత, మైమర్పించేంత గొప్పగా ఉంది. గుడి ఆవరణం విశాలంగా, ప్రశాంతంగా, చాలా మధురంగా ఉంది. గుడి వెనకాతల చక్కటి గోశాల, అలానే నక్షత్రవనం. ఏ ఏ నక్షత్రాలు వారు ఏ ఏ చెట్లను పూజించాలో వాటికి ప్రదర్శనలు చేయాలో అంత పెద్ద నక్షత్రవనం ఉంది. సో అదైతే అంతా వీడియో తీసాం, అంత వీడియోలో అప్లోడ్ చేయలేకపోయాం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా మీరు అవకాశం ఉంటే చక్కగా ఈ స్వామివారు స్వయంభూ స్వామివారు గౌరీశ్వరుని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.